Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు మంత్రివర్గ విస్తరణ జరిగిందండి. ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. సరే, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు వాళ్ళు, ఎప్పుడు మంత్రి పదవులు వస్తాయా, ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేద్దామని ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు, గవర్నర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. ఈరోజు మధ్యాహ్నం 12:19, అదే 12:11 ఆ చేంజ్ టైంలో వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయడానికి ముహూర్తం నిర్ణయించుకున్నారు. గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు, అంతా బాగానే ఉంది. సడన్గా మార్నింగ్ 5:45కి గత 3 రోజులుగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు సడన్గా చనిపోయారు. ఒక ఎమ్మెల్యే, ఆయన కూడా ఎమ్మెల్యే. That ఇప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా సరే ఆయన కూడా ఒక ఎమ్మెల్యే. సో పక్కన ఒక ఎమ్మెల్యే చనిపోయి ఒక పార్టీ మొత్తం కావచ్చు, ఒక నియోజకవర్గం మొత్తం కావచ్చు, వీళ్ళంతా ఎంతో బాధలో ఉంటే ఈ సమయంలో మంత్రివర్గ ఈ ప్రమాణ స్వీకారం అవసరమా? ఒకరోజు రెండు రోజులు ఆగితే పోయే నష్టం ఏమైనా ఉందా? లేకపోతే ఒకరోజు ఆగితే ఏమన్నా ప్రపంచం బద్దలైపోద్దా? Revanthreddy గారు ఖచ్చితంగా నేనైతే మీరు ఈరోజు నేను మార్నింగ్ Live లో కూడా చాలాసార్లు చెప్పాను, ఖచ్చితంగా ఈరోజు ప్రమాణ స్వీకారం ఉండకపోవచ్చు, పోస్ట్ పోన్ అవుతుంది అనుకున్నాను. కానీ మరి ఎందుకు మీరు ఇలా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. నేనే విమర్శించడానికో, లేకపోతే మీరు అంటారు అదే కోడిగుడ్ల మీద ఈకలు వేయటానికో అట్లా నేనేం ప్రయత్నం చేయట్లా. ఒక సహచర ఎమ్మెల్యే చనిపోతే ప్రభుత్వం సంతాప దినాలు ప్రకటిస్తాయి, కొంత ఈ నివాళులు అర్పిస్తారు, ఇది కామన్ థింగ్ కదా. ఎంత ప్రతిపక్షమైనప్పటికీ, వాళ్ళకి మీకు పడకపోయినప్పటికీ, వాళ్ళకి మీకు ఎంత గొడవ ఉన్నప్పటికీ, ఏవైనప్పటికీ ఒక ఎమ్మెల్యే, సహచర ఎమ్మెల్యే కదా. దట్టు ఆయన మీరు కలిసి సుదీర్ఘకాలం ఇద్దరు టీడీపీలో కలిసి పనిచేశారు కదా. మీరిద్దరు 1983 నుంచి ఆయన టీడీపీలో ఉన్నారు, మీరు కూడా చాలా కాలం టీడీపీలో ఉన్నారు కదా, టీడీపీ సుదీర్ఘంగా కలిసి పనిచేశారు కదా మీ ఇద్దరు. సో సడన్గా సరే ఆయన ఇప్పుడు బీఆర్ఎస్లో ఉండొచ్చు, బీఆర్ఎస్కి మీకు పెద్ద పెద్ద గొడవలు ఉండొచ్చు, మీ ఇద్దరికి పడకపోవచ్చు, ఏదన్నా అయి ఉండొచ్చు. కానీ ఒక సహచర ఎమ్మెల్యే చనిపోతే ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఇవాళే ప్రమాణ స్వీకారం మీరు చేస్తారని అనుకోలేదు. ఒక్కరోజు గవర్నర్ గారికి సడన్గా జరిగింది ఇలా, ఈరోజు మరి సహచర ఎమ్మెల్యే చనిపోయారు, ఇవాళ ప్రమాణ స్వీకారం పెట్టుకోలేము, రేపు ఎల్లుండో ఇంకో రెండోలాగా మంచి రోజు చూసి పెట్టుకుంటాం అంటే గవర్నర్ గారు కాదంటారా? లేకపోతే గవర్నర్ గారు ఏమన్నా వెళ్ళిపోతున్నారా? లేకపోతే ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారా ఆయన ఏమన్నా? సరే, ఆయన ఏదైనా వేరే పర్యటనకి వెళ్తున్నారే అనుకుందాం గవర్నర్ గారు. ఎంతసేపు ప్రోగ్రాం ఇది ప్రమాణ స్వీకారం? ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తానికి మహా ఏర్పాట్లు. మీరు స్టార్టింగ్ సెరమనీ, ఎండింగ్ సెరమనీ మధ్యలో వాళ్ళ ముగ్గురు ఓతింగ్ తీసుకుంటే మొత్తం కలిపిన 20 నిమిషాల మించి కూడా ఉండదు కదా.
20 నిమిషాల టైం మీకు ఎప్పుడన్నా ఇస్తారు గవర్నర్ గారు. రేపు, ఎల్లుండు, ఇంకో వారం తర్వాత కూడా ఇస్తారు మీకు గవర్నర్ గారు. ఏదో కొంపలు మునిగిపోయినట్టు ఏమన్నా అంటే ముందే నిర్ణయించామంటే, ముందే నిర్ణయిస్తే పోస్ట్ పోన్ చేయకూడదా? చెయ్యొచ్చు కదా పోస్ట్ పోను.